సంక్రాంతి స్పెషల్ టేస్టీ అరిసెలు మా అమ్మమ్మ గారి పద్ధతిలో ఎలా చేసుకుందామో చూద్దాం. చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో మా అమ్మమ్మ గారు చూపిస్తారు.
ముందుగా రెండు కేజీల రేషన్ బియ్యం నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న బియ్యం పొద్దున్న లేవగానే వాటర్ అంతా వడగట్టేసి ఎండబెట్టి మనం పిండి చేసుకోవాలి. ఇప్పుడు అరిసెలకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఇంట్లోనే తురుముకున్న బెల్లం. ఈ బెల్లం అనేది అరిసెలకు సపరేట్గా ఉంటుందండి. ఆ బెల్లం యూస్ చేస్తే మనకు అరిసెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. రెండు కేజీల బియ్యానికి రెండు కే కేజీల బెల్లం, రెండు వందల గ్రాముల నువ్వులు తీసుకోవాలి. నువ్వులు కూడా మనం బాగా వేయించుకోవాలి. మనకు కావాల్సినంత యాలకుల పొడి కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా తరిగిన బెల్లం అంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్న దానికి మనకు తగినంత నీళ్ళని యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ రెండు కేజీల బెల్లానికి సుమారు బెల్లం మునిగే అంత నీళ్ళు తీసుకున్నామండి. వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది మేము ఎంత వాటర్ వాడామన్నది. ఈ మొత్తం మిశ్రమాన్ని మనం స్టవ్ పైన పెట్టేసుకొని బెల్లాన్ని కరగదీసుకోవాలి. మనం బెల్లాన్ని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేదా అడుగంటేస్తుంది. బెల్లం మొత్తం కరిగాక మనం ఈ బెల్లం పాకంని బాగా చల్లార్చాలండి. చల్లార్చి వడగట్టేసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఏమైనా ఇంప్యూరిటీస్ కానీ చెత్త ఉంటే ఇలా చేయడం వల్ల మనకి చెత్త అంతా పోతుంది. ఇలా వడగట్టేసుకోవాలి. బాగా వేడి మీద ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ చేయొద్దండి. బెల్లం పాకం కొంచెమైనా చల్లారాలి. ఇలా చల్లారితే మనకి కొంచెం జాలి కాలకుండా ఉంటుందన్నమాట. ఎవరైతే బయట ప్లేస్ ఉండదో వాళ్ళ ఇంట్లోనే చేసుకోవచ్చు. ముందుగా ఒక మ్యాట్ వేసి దానిపైన వాటర్ పోయడం వల్ల మనకి కింద బండ పగులు రాకుండా ఉంటుందన్నమాట. ఇంతకు ముందుకు తరిగిన కొబ్బరి పొడిలో మనకు కావాల్సినంత యాలకుల పొడి, రెండు వందల గ్రాముల నువ్వుల వరకు తీసుకొని బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. బెల్లంలో డస్ట్ అంతా పోయాక ఇలా బెల్లాన్ని బాగా మరిగిస్తే మనకి ఇక్కడ మేము టెస్ట్ చేస్తున్నామండి. అంటే బెల్లం ఎప్పుడైతే నీళ్ళలో వేయగానే ఉండలాగా మారిపోతుందో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మేము ప్రతి ఫైవ్ మినిట్స్కి ఒకసారి టెస్ట్ చేస్తున్నాము. ముదురు పాకం వచ్చేదాకా ఈ బెల్ల పా ఈ బెల్లాన్ని బాగా మరిగిస్తూ ఉండాలన్నమాట. మనకి పాకం వచ్చిందని తెలియగానే మనం ఇందాక తయారు చేసుకున్న మిశ్రమం ఉంది కదండి, కొబ్బరి పొడిలో యాలకుల పొడి, నువ్వులు వేసి కలిపి పెట్టాం కదా, అదంతా ఈ బెల్లంలో వేస్తూ కలుపుకోవాలి. మనం ఈ బెల్లం పాకంలో మనకి తగినంత నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. మేము ఇక్కడ రెండు వందల గ్రాముల నెయ్యి వరకు వాడాము. ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమం అంతా ఈ బెల్లం పాకంలో వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని కాసేపు పొయ్యి పైనే ఉంచి దించేసుకోవాలి.
దించేసుకోగానే మనం పట్టించుకున్న బియ్యం ఇలా ఒకరు వేస్తూ ఉంటే ఇంకొకరు కలుపుతూ ఉండడం వల్ల మనకి ఉండలు అనేది ఫామ్ కాదు. కావాల్సిన వాళ్ళు ఇలా మధ్యలో నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకటేసారి పిండి వేయడం వల్ల మనకి అన్ని పిండి అంతా ఉండలు ఉండలుగా ఫామ్ అవుతుంది. సో అలా చేయకుండా ఇలా ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉంటే అరిసెలు బాగా టేస్టీగా వస్తాయన్నమాట. సంక్రాంతి అంటేనే స్పెషల్ అరిసెలు కదండి. ఈ అరిసెల ప్రాసెస్ చాలా టఫ్గా ఉంటుంది. అంటే కొంచెం మిస్టేక్ అయినా మనకి అరిసెలు అనేది చాలా పర్ఫెక్ట్గా రావు. సో పాకం అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత టేస్టీగా ఉంటాయో అంతే కష్టం కూడా ఉంటుంది ఈ అరిసెలకి. అలాగే సంక్రాంతికి మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారో కింద కామెంట్ చేయండి. ఈ అరిసెల ప్రాసెస్ ఒక్కరం చేయాలంటే చాలా కష్టమనే చెప్పాలి. మన అమ్మమ్మ గారు వాళ్ళ ఇంటికి వెళ్తాం కదండి, అక్కడ వాళ్ళు చేసి పెడితే తినడమే కానీ మా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలంటే ఇలా ట్రై చేయండి. చాలా విలేజ్ అథెంటిక్ స్టైల్లో మీకు వచ్చేస్తుంది. కున్న మిశ్రమాన్ని చిన్న ముద్దలాగా చేసుకొని ఇక్కడ మనకి ఒక పేపర్ మీద నెయ్యి అద్దుకుంటూ ఇలా అప్పలాగా చేసుకోవాలి. అప్పలాగా చేసుకొని మనం నూనెలో వేసేయడమే. ముఖ్యంగా ఏంటంటే అరిసెలు వేసేటప్పుడు మాత్రం స్టవ్ ఎప్పుడు సిమ్లోనే ఉండాలండి. స్టవ్ ఎప్పుడు సిమ్లోనే ఉండాలి. అలాగే ఒకటొకటి మాత్రమే కాలుస్తూ ఉండాలి. ఇలా కాలడం వల్ల మనకి ఇలా ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే కూడా తీసుకోవచ్చు. రెండు మూడు అరిసెలు ఒకటేసారి వేయడం వల్ల మనకి ఏంటంటే ఈ అరిసెలు ఒకదానికొకటి అతుక్కుపోతూ ఉంటుంది. ప్రాసెస్ చూసారు కదా, ఇక్కడ మన టేస్టీ అరిసెలు రెడీ. ఇక్కడ చూపిస్తున్న విధంగా అరిసెలు చాలా టేస్టీగా సాఫ్ట్గా వస్తాయి.